Welcome to Rajaneethi. మొన్న ఆదివారం రోజు రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్ ఉంటుంది కదా, అందులో ఆసక్తికరమైన విషయం ఒకటి చెప్పారు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. విజయసాయిరెడ్డికి, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి గతంలో ఫ్రెంచ్ గడ్డం ఉండేదట. ఆ ఫ్రెంచ్ గడ్డాన్ని జగన్మోహన్ రెడ్డి హేళన చేశారట. ఈ ఫ్రెంచ్ గడ్డం అవసరమా నీకని చెప్పి విజయసాయిరెడ్డితో హేళనగా మాట్లాడటంతో అప్పటి నుంచి ఆయన ఫ్రెంచ్ గడ్డం తీసేశారని చెప్పి అందులో చెప్పారు. ఇది ఒక విజయసాయిరెడ్డి విషయంలోనే కాదు, వైసీపీలో చాలామంది నాయకులకి ఇలాంటి అనుభవాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. మనకి అంబటి రాంబాబు గారు ఉన్నారు కదా, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఆయనకి, రాంబాబు గారికి చాలా ఒత్తైన జుట్టు ఉంది. ఆయన ఆయన దగ్గర చాలా కళ్ళు ఉన్నాయి, చాలా స్పష్టమైన తెలుగు మాట్లాడతారు, ఆయన డెలివరీ బాగుంటుంది, మంచిగా స్టెప్స్ కూడా వేస్తారు ఆయన. ఇటీవల ఆయన సంక్రాంతి సంబరాల్లో ఆ మధ్య కాన్స్టిట్యున్సీలో కొంతమందితో కలిసి డ్యాన్స్లు వేసినప్పుడు ఆ ప్రతిభా పాఠవాన్ని కూడా మనం చూసాం. గతంలో ఒకటో రెండు సినిమాల్లో నటించారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కానీ సినిమా రంగంలోకి వెళ్ళుంటే మేబీ అసలు చిరంజీవి గారిని కూడా డామినేట్ చేసేవారేమో, ఆ రకంగా ఉన్నాయి ఆ రోజు ఆయన స్టెప్స్ చూస్తే. సరే, ఈయన వ్యవహారం ఏంటంటే, ఈయన మంత్రి కాకముందు ఆ ఒత్తైన జుట్టుకి మంచిగా డై చేసేవాళ్ళు, ఒత్తైన జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉండేది. మంత్రి అయిన తర్వాత అకస్మాత్తుగా ఆయన తెల్లగడ్డంతో తెల్ల జుట్టుతో కనపడ్డారు. మొన్నటిదాకా నల్లగా నిగనిగలాడే జుట్టుతో రాంబాబు గారు ఎలా అయిపోయారేంటని అందరూ ఆశ్చర్యపోయారు, హీరోలా ఉండే రాంబాబు ఎలా అయ్యారేంటని. అయితే దీనికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి. మంత్రి పదవి ఇవ్వడానికి ముందే జుట్టుకు రంగేసుకొని నా ముందు తిరగొద్దని స్పష్టంగా చెప్పేశారంట ఆయన. దీంతో రాంబాబు గారు అన్నీ ఆపేశారు. ఈ విషయం వైసీపీలో అందరికీ తెలుసు. ఇలాంటివి ఇంకా జనానికి తెలియని చాలా జరిగినాయి. వైసీపీ ఏర్పాటైన తర్వాత కొత్తలో అప్పట్లో ఈయన దీక్షలు అవి చేస్తూ ఉండేవాడు. మన సినిమా నటుడు రాజశేఖర్ గారు, ఆయన భార్య జీవిత, వీళ్ళిద్దరు చాలా యాక్టివ్గా ఉంటారు. ఏ పార్టీలో ఉన్నా ఏ వేదిక మీద ఉన్నా యాక్టివ్గా ఉంటారు. చాలా పార్టీలు మారారు అప్పటికే. వీళ్ళు కూడా అప్పుడు వైసీపీలో చేరారు. చేరినప్పుడు ఆ వేదికల మీద ఈయన రాజశేఖర్ గారు జీన్స్ ప్యాంట్ వేసుకొని నల్లటి కళ్ళజోడు పెట్టుకొని హడావిడి చేస్తూ ఉండేవారు. ఇది జగన్కి నచ్చలా. నువ్వు జీన్స్ ప్యాంట్లు వేసుకొని టీ షర్ట్లు కళ్ళజోళ్ళు పెట్టుకొని నా దగ్గర రావద్దు, ఇక్కడికి రావద్దు, అసలు మీరు రావద్దు, జీవిత గారు ఒక్కరు వస్తే చాలని చెప్పేశారు స్పష్టంగా. దాంతో వాళ్ళిద్దరు మానేశారు ఆ పార్టీకి వెళ్ళడం, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. అలాగే జీన్స్ ప్యాంట్లు వేసుకొని తిరిగే కొంతమంది నాయకులకు కూడా ఆయన మీరు జీన్స్ ప్యాంట్లు జీన్స్ ప్యాంట్లు వేస్తే కుదరదని చెప్పడం జరిగింది. కొంతమంది మానేశారు, ఒకరిద్దరు మంత్రులు అయితే వేసుకొని తిరిగారు. అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్తూ ఉండేవారు, ఈయన అసమ్మతి ఎంపీగా బయటకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకంటే పొడుగ్గా ఉండేవాళ్ళని కూడా ఈర్ష్యగా చూస్తాడు, వాళ్ళ పక్కన నిలబడటానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, పక్కన నా పక్కన నిలబడొద్దని కూడా వాళ్ళకి చెప్తూ ఉంటారని రఘురామకృష్ణరాజు గారు ఒకసారి చెప్పారు. జనరల్గా అంటే సరే, ఒక పార్టీ నాయకుడిగా మిగతా నాయకులందరూ మీరంతా ప్రజా జీవితంలో ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కొంచెం హోందాగా ఉండాలి, వస్త్రధారణ కూడా హోందాగా ఉండాలి, పెద్ద మనిషి తరహాగా ఉండాలని చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ మీరు జుట్టుకు రంగు వేసుకోవద్దు, లేదంటే నువ్వు పొడుగ్గున్నావు నా పక్కన నిలబడొద్దు, లేదంటే మీరు నల్ల కళ్ళజోడు పెట్టుకుని తిరుగుతున్నారు, జనమంతా మిమ్మల్ని చూస్తున్నారు నన్ను చూడట్లేదు, మీరు పెట్టుకోవద్దు, ఇలా చెప్పడం అనేది ఓరలేనితనం అనుకోవాలి. జుట్టుకు రంగు వేసుకోనో లేకపోతే ఫ్రెంచ్ గడ్డం పెట్టుకుని తిరిగితే ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి తనకంటే బాగున్న వాళ్ళని లేదంటే తనను డామినేట్ చేస్తూ ఉంటే ఓర్వలేడని అర్థమవుతూ ఉంది. ఇవన్నీ కూడా ఆయనలో అభద్రత, అసూయకు తార్కాణాలుగా మనం భావించాలి. అలాగే నాయకుడికి ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi Channel.